Okay, so let's welcome Piyush and Ankitha.
నీకు నాకు మధ్యలో ఇంకా ఊపిరాడదో అంత దూరాన్ని చేరగా, చూస్తూ ఉంటే కళ్ళలో తేలదే కలో కథో, నువ్వు చేసేదే మాయగా, ఇవంత నీదిగా నీ నీడ నేనుగా, ఇవంత నీదిగా నీ నీడ నేనుగా. ఇవంత నీ నీడ నేనుగా.
ప్రేమ ఇష్క్ కాదల్ మనల్ని చేసి పాగల్, ప్రపంచమంతా చూపుతోంది కొత్త కొత్తగా. నేల మీద నుంచి ఆకాశమంచు దాకా ఇవాన చినుకులన్నీ నిచ్చెనెక్కినట్టుగా.
క్యూపిడైనా చేయలేదు మాయ ఎంత గొప్పగా, Every corner of my heart లోన ప్రేమ పుట్టగా, కలలకైన కర్ఫ్యూ ఇచ్చి కుదురు లేని నిన్నినా కనులతో కనెక్ట్ చేయనా. I like a morning coffee, నువ్వు వచ్చి నన్ను తాకి, నా డ్రీమీ ఐస్ నిన్ను చూసి నిదురలేవని, నీతో ఈ క్షణాలే నా లైఫ్ లవ్లీ జర్నీ అని ఇంత నచ్చుతుంది నాకు ఆజ జిందగీ.
నాతో అడుగులేస్తూ మళ్ళీ మళ్ళీ make me fall in love. ఇది కలైతే నన్ను నిదురలేవ నీకు ఫర్ ఎవర్. నువ్వు చేరువైతే ఊపిరంత నిండే న్యూ కలర్, నా జోడియాక్ సైన్ నీ ఫిగర్.
నీ నీడ నేనుగా, ఈ వింత నీదిగా. నీ నీడ నేనుగా.
పిట్ట కొంచెం కూతగుణం, కట్అవుట్లు చిన్నగా ఉన్నాయి మాత్రం కంటెంట్ మాత్రం చాలా ఉంది మీలో. Well done. Firstly Sadaji,
వామ్మో, ఏంటా ఎనర్జీ, నేను నమ్మలేకపోతున్నాను. ఇదే మన competition the first episode. అస్సలు నాకు I'm not able to believe. Guys, you rocked it.
Shankar master,
Energy గురించి చెప్పాలంటే పీయూష్ పీక్స్ రా. అంకితలో ఉందండి గ్రేస్, గ్రేస్ చాలా బాగా చేస్తుంది. జోడీ చేస్తున్నారంటే ఒకేలాగా ఉండాలి ఇద్దరిది. చాలా బాగా చేశారు, కానీ మీ ఇద్దరిలో జోడీలో మీ ఇద్దరు ఒకేలా కనపడాలి నాకు, ఇద్దరుగా ఉండకూడదు. అంటే ఒకళ్ళు అలా ఒకళ్ళు ఇలా ఉండకూడదు. ఓకేనా? All the best.
thank you judges, thank you so much. Raghu master
me stage ఎంట్రీనే ఒక గూస్ బంప్స్. ఎందుకంటే the way you used the group, first of all group అందరికీ కంగ్రాట్స్, చాలా బాగా చేశారు. ఆ సాంగ్ యాక్చువల్గా ఆ సెలబ్రేషన్ ఉంది, ఆ గర్ల్ అండ్ బాయ్ మధ్యలో ఉన్న సెలబ్రేషన్ ని మీరు ఒక పార్టీ మూడ్ తీసుకెళ్లారు. And the elements you used exactly, ఒక్కొక్కసారి వావ్ ఫ్యాక్టర్ అంటారు కదా దాన్ని, బా సూపర్ అని. అండ్ కాస్ట్యూమ్స్, ఆ elements which you used exactly, props చాలా బాగా అనిపించింది. అంటే the whole concept was super, awesome, I can say.
sir ఏం చెప్తున్నారంటే మీరు డాన్స్ చేస్తున్నప్పుడు ఒక జనవరి 26 ఉండాలి, ఒక వాట్సాప్ ఉండాలి మీ దాంట్లో. ఏమండి ప్రణవ్ గారు ఏమంటారు?
నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఇంత టెక్నికల్ గా నాకు తెలియదు కానీ as an audience I enjoyed it to the core. Super.